గురుగారు, మనం ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ అన్ని కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చాయి.
శుభం, మంచిది.
అయితే నేను ఏమనుకున్నాను అంటే మన వ్యూవర్స్ కి వాళ్ళు అడిగిన క్వశ్చన్ కి ముందుగా ఫస్ట్ ఒక క్వశ్చన్ కి రిప్లై ఇచ్చేద్దాము, దాని తర్వాత మనం కంటెంట్ లోకి వెళ్దాం.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
అయితే ఫస్ట్ క్వశ్చన్, అప్పులు తీరాలంటే అతి సులువైన ప్రక్రియ అనే ఎపిసోడ్ లో ఫస్ట్ ఎపిసోడ్ లో మనల్ని అడుగుతున్నది వచ్చేసి ప్రిన్స్ ధని టూ జీరో వన్ నైన్. మీ క్వశ్చన్, అనుకున్న పనులు ఆగిపోకుండా సక్సెస్ అవ్వడానికి పరిహారం చెప్పండి గురువు గారు అని అడిగారు. సో ఇప్పుడు మీ క్వశ్చన్ కి రిప్లై వస్తుంది, చూడండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఏ కార్యానికైనా కార్యాలు విఘ్నాలు కలగకుండా ఉండాలంటే గణపతి. మనం అనుకున్న ప్రతి పని ముందుకు ఏది వెళ్ళాలన్నా, ఏ కార్యం చేయాలన్నా, అది శుభాశుభాలు ఏ కార్యాలు చేయాలన్నా ముందు గణపతికి ఆది పూజ్యో వినాయక అనేటువంటి సూక్తి ఉన్నది కాబట్టి ఆ సూక్తిని అనుసరించి ముందు గణపతికి పూజ చేస్తాం. సాక్షాత్ ఈశ్వరుడు ఏదన్నా పూజ చేసినా సరే తప్పనిసరిగా ముందు గణపతికి పూజ చేస్తారు. ఈ గణపతికి చేసిన తర్వాతనే చేస్తాం. కాబట్టి సకల కార్యసిద్ధికి ఎప్పుడు కూడా గణపతిని ఆరాధించడం చాలా విశేషం. ముఖ్యంగా గణపతికి చాలా ఇష్టమైనటువంటి ఒక ద్రవ్యం ఏమిటి అంటే గరిక. మన గరిక అన్ని చోట్ల దొరుకుతుంది, అది ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి గరికతో ఓం గం గణపతయే స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క రోజు కానీ నలభై ఒక్క రోజు కానీ కనీసం ఒక ఏడు రోజుల పాటు ఒక దీక్షగా గనక గరికతో ఒక నూట ఎనిమిది సార్లు ఓం గం గణపతయే స్వాహ అంటూ ఆ గణపతి దగ్గర పెట్టి ముఖ్యంగా బెల్లాన్ని నివేదన చేయాలి. స్వామివారికి చాలా ప్రీతికరం అన్నమాట. అక్కడ ఎన్ని ఉన్నా ఎన్ని ఉండ్రాలు పెట్టినా ఏం చేసినా చిన్న బెల్లం పెడతాం మనం అక్కడ, ఆయనకి చాలా ప్రీతికరం కాబట్టి ఆ బెల్లం నివేదన పెడితే తప్పనిసరిగా అనుకున్నటువంటి సకల కార్యాలు నిర్విఘ్నంగా ముందుకు వెళ్తాయి.
అవును, ఇది ఎవరైనా చేసుకోవచ్చు అంటారా?
ఎవరైనా ఏ కార్యాన్ని తలపెట్టినా సరే.
ఓకే
ఇంకొకటి కూడా ఏంటంటే ముఖ్యంగా వివాహం కానిటువంటి వారు ఇట్లాంటి వాళ్ళు కూడా ఈ గణపతికి గరికతో పూజ చేయటం ద్వారా తప్పనిసరిగా సకల కార్యసిద్ధి జరుగుతుంది.
ఓకే,
అసలు ఎటువంటి అనుమానం లేనటువంటి ప్రక్రియ గణపతికి.
అలాగే గురుగారు. అయితే ఇప్పుడు మనం మన ఐశ్వర్య ప్రాప్తి సిరీస్ లో ఇంకో ఎపిసోడ్ లో ఇవాళ నేను అడగాలనుకున్నది ఏంటంటే కనుక, కొంతమందిది డబ్బులు పోవడం అనేది జరుగుతూ ఉంటుంది, లేకపోతే ఆస్తులు కూడా అనుకోకుండా ఎవరి ఎవరి సొత్తు అంటే ఇప్పుడు అన్నతమ్ములు ఉన్నా లేకపోతే ఇంకా ఎవరైనా ఉన్నా కానీ అనుకోకుండా వాళ్ళ ఆస్తులు అనేవి పోతూ ఉంటాయి.
అవును,
సో ఇలాంటి వాళ్ళకి ఏదైనా ప్రక్రియ ఉందంటారా?
తప్పనిసరిగా అమ్మా. అసలు మనకి తెలియకుండానే మన పాకెట్ లోంచి వెళ్ళిపోతుంటే జేబులోంచి money కింద పడిపోతూ ఉంటాయి, కొంతమందికి దొరుకుతుంటాయి.
ఎక్కడ పోగొట్టుకుంటాం.
ఆ దొరికిన ద్రవ్యం కూడా నిజంగా మంచిది కాదు. ఒక మాట చెప్పాలంటే అవి మన సొంత ఖర్చులకు మనం వాడుకోవటం ఇట్లాంటివి చేయకూడదు. దైవ ఆరాధనకి లేదంటే పేదలకు ఏదైనా కైంకర్యం చేయడానికి, భోజనాలకి వాటికి ఖర్చు పెడితే మంచిది. అంతేకాకుండా డబ్బులు పోతుంటాయి, బంగారం పోతుంటుంది. చాలా మంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, ఇంట్లో బీరువాలో పెట్టినట్టు పెట్టినట్టు ఉందండి, బంగారం మాత్రం మాయమైపోయిందని, బంగారం పోతుంటాయి.
అవును అవును
కొంతమందికి చిన్న చిన్న కారణాలకి ఒక పది లక్షలు కావాలి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో కోటి రూపాయల ప్రాపర్టీ అనుకుందాం, కానీ ఈ పది లక్షల రూపాయలకే తాకట్టు పెట్టేస్తారు. కొంతమంది ప్రాపర్టీ ఉంటుంది, అది కోటి రూపాయలు విలువ ఉంటుంది, కానీ వీళ్ళకి పది లక్షలు అవసరం తప్పనిసరిగా. ఈ పది లక్షల రూపాయల కోసం కోటి రూపాయల ప్రాపర్టీ తీసుకెళ్ళి పెట్టేస్తారు,
అవును, తక్కువకి అమ్మేస్తూ ఉంటారు, తాకట్టు కూడా పెడతారు.
అమ్మే అసలు తాకట్టు పెడతారు. ముందు ముఖ్యంగా ఈ తాకట్టు పెట్టినప్పుడు ఈ పది లక్షల రూపాయలు తీర్చలేక ఆస్తి కూడా వేరే వాళ్ళ పరం అయిపోతూ ఉంటుంది.
అవును అవును
ఇట్లాంటివన్నీ కూడాను మరలా తిరిగి రావాలంటే నష్టద్రవ్య తిరిగి మరలా నష్టద్రవ్యం అనేది పునఃప్రాప్తి, వీళ్ళకి మరలా తిరిగి రావడం అనేది, లేదా రుణద్రవ్యం వీళ్ళు అప్పించినటువంటి వాళ్ళు మరలా వెనక్కి రావటం, ఇవన్నీ కూడా నష్టం కిందకే మన మనకు తెలియకుండా మన చేతిలోంచి పోతున్నటువంటి ద్రవ్యం కిందకే వస్తుంది. ఇట్లాంటి వాటన్నిటికీ కార్తవీర్యార్జునుడు అనేటువంటి ఒక అనుష్ఠాన విధానం ఒకటి ఉంది, అంటే పూజా విధానం. ఇప్పుడు అనుష్ఠానం అంటే గురుగారి దగ్గర ఉపదేశం తీసుకొని గ్రహణం రోజున, అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, విజయదశమి రోజున, శివరాత్రి రోజున, రథసప్తమి రోజున, ఇట్లాంటి రోజుల్లో గురుగారి దగ్గర ఉపదేశం తీసుకోవాలి, ఆ మంత్రాన్ని చేయాలి. చేసి అంతకాలం వెయిట్ చేసేంత పరిస్థితి లేదు ఇప్పుడు నిజంగా ఒక మాట చెప్పాలంటే. కానీ ఇప్పుడు మన ఐశ్వర్య ప్రాప్తి అనేటువంటి కార్యక్రమం ద్వారా నిజంగా ఎవరైనా డబ్బు పోగొట్టుకున్నా, బంగారం పోగొట్టుకున్నా, ఆస్తులు ఇత్యాదులు ఇట్లాంటివి ఏమైనా పోగొట్టుకున్న వాళ్ళు కూడా అతి తొందరలో వెనక్కి వచ్చేటువంటి మార్గం చాలా సులభమైనటువంటి మార్గం ఒకటి ఉంది. చిన్న మంత్రం, ఆ మంత్రాన్ని కనుక రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేయగలిగితే నలభై ఒక్క రోజు తర్వాత చూడండి, నలభై రెండో రోజు నుంచి వీళ్ళకి అంటే ఒక్కసారి ఒక కోటి రూపాయలు వచ్చాయి వీళ్ళకి మార్గం వస్తుంది, మళ్ళీ వెంటనే వెనక్కి వస్తాయని తెలియదు. కానీ తప్పనిసరిగా వీరి దగ్గరికి ఒక మూడు నెలల లోపల ఈ ద్రవ్యం మరలా వచ్చి చేరడం అనేది తప్పనిసరిగా చేరు, దాంట్లో ఏ మాత్రం కూడా అనుమానం లేదు.
అలాగే
దానికి ఒక చిన్న మంత్రం, కార్తవీర్యార్జున మంత్రం. మనం ఏ వస్తువు పోయినా అసలు ఇంట్లో నుంచి మనుషులు చెప్పకుండా వెళ్ళిపోతుంటారు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు.
అవును
వాళ్ళ కోసం కూడా ఈ ప్రక్రియ పనికొస్తుంది.
ఓకే
ఇప్పుడు మానసిక స్థితి తెలియకుండా లేక కొంతమంది బయటకు వెళ్ళిపోతుంటారు, కొంతమంది ఇంట్లో వాళ్ళ మీద పిల్లలు అలిగిపోతుంటారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు.
అవును
అట్లాంటి వాళ్ళ పేరుతో కూడా ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే తప్పనిసరిగా ప్రపంచంలో ఎక్కడున్నా సరే మరలా మన దగ్గరికి రావాల్సిందే.
అవును, ఈ మధ్యన వింటూ ఉంటాము, మా ఇంట్లో నుంచి ఇలా పలానా మా బాబు మా వారు ఇలా వెళ్ళిపోయారండి, ఎక్కడున్నారో ఎన్ని చేసినా తెలియట్లేదు అని అంటారు.
అవునమ్మా,
ఇప్పుడు మీరు చెప్పే ప్రక్రియ అలాంటి వాళ్ళకు కూడా పనికొస్తుంది.
వాళ్ళకు కూడా పనికొస్తుంది. ఇది కూడా అంటే నష్టద్రవ్యం రుణద్రవ్యమే కాకుండా మనుషులకు కూడా తప్పనిసరిగా మరలా తిరిగి మన గృహ ప్రాప్తి అంటే గృహంలోకి చేరేటువంటి శక్తిని ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఇస్తాడు.
అయితే ఇప్పుడు ఇది ఎవరైనా మంత్రం చదువుకోవడం వస్తే చేసుకోవచ్చు అంటారా?
చాలా చిన్న మంత్రం అమ్మా, ఇది చదువుకోలేని వాళ్ళు కూడా ఎవరు ఉండరు. చాలా చిన్న మంత్రం కాబట్టి ఎవరైనా చేయవచ్చు.
ఓకే, అలాగే గురుగారు,
ఆ మంత్రం కూడా ఏంటంటే భక్తి శ్రద్ధలతో చేస్తే, కార్తవీర్యార్జునుడు అంటే మనకి ఇవాళ రోజున గూగుల్లో దొరకడం అంటే ఏమీ లేవు, ఆయన ఫోటో కూడా దొరుకుతుంది. చక్కగా ఆయన ఫోటో కూడా ఇంట్లో పెట్టుకుంటే ఏ దేనికోసమైతే చేశామో అవి తిరిగి మరలా వస్తాయి. అంతేకాకుండా మరలా మన దగ్గర నుంచి వెళ్లకుండా మన దగ్గర స్థిరంగా ఉండేటువంటి శక్తిని కూడా ఆ కార్తవీర్యార్జునుడు మనకి ఇచ్చేస్తాడు. దీనికి మంత్రం అందరికీ మనం ఐశ్వర్య ప్రాప్తి ద్వారా అందరికీ కూడా మనం సంప్రాప్తి ఇచ్చేట్టుగా చేద్దాము. మంత్రం కూడా ఓం సుమంతో సుమంతో కార్తవీర్యార్జునాయ నమః. ఇంకొకసారి మంత్రం ఓం సుమంతో సుమంతో కార్తవీర్యార్జునాయ నమః. ఈ మంత్రాన్ని మూడు ఎనిమిది సార్లు నిత్యం చదువుకుంటే ఏ వస్తువులు మన దగ్గర నుంచి పోవు, మరలా పోయినటువంటి వస్తువులు తిరిగి మరలా మన దగ్గరికి రావడం అనేది ఖచ్చితమైనటువంటి ప్రయోగం.
అలాగే గురుగారు. దీనికంటూ ఇంకా ప్రత్యేకంగా సాయంత్రం గాని పగలు గాని దీపాలు పెట్టడం ఇలాంటివన్నీ ఏం లేదు.
అలా ఏమీ లేదమ్మా, ఎప్పుడు మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు చేసుకోవచ్చు.